ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో పొదలకూరు రోడ్డు LN పురంలో గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. గణేష్ ఉత్సవంలో భాగంగా ఆదివారం ఘనంగా అనుబంధ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష్ మిత్రులందరికీ శ్రావణ్ రాజా మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ఎల్ఎన్పురంలో గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. రేపు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. బుధవారం డీజే మేళతాళాలతో అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నరసింహులు, పువ్వాడ చిన్న, శివ తదితరులు పాల్గొన్నారు.
మేము ఎల్ఎన్పురం, లక్ష్మీనరసింహపురం రెండవ వీధి. ఇక్కడ మేము పదమూడు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుతున్నాము. మొత్తం ఐదు రోజులు జరుపుతాము. మొదటి రోజు ఉట్టి మహోత్సవం, విగ్రహ ప్రతిష్ట అన్నీ జరుపుతాము. రెండో రోజు అన్నదాన కార్యక్రమం మరియు నాలుగో రోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుపుతాము. మొత్తం ఐదు రోజులు జరుపుతాము. ఇక్కడ ఉన్న అందరు పెద్దలు, అందరి పెద్ద పెద్దల సహకారంతో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ బాగా సక్రమంగా జరుపు జరుపుకుంటాము. ఇక్కడ ఉన్న చిన్నలు, పెద్దలు, ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కలిసి నిర్విరామంగా మేము పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమాలు.
సుమారు పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ గణేశోత్సవం జరుగుతుంది. ఇక్కడ కుల మత భేదం లేకుండా ముస్లిమ్స్, హిందూ, క్రిస్టియన్స్ అందరం కలిసి చేసుకుంటాం. ఇక్కడ ప్రత్యేకం అదే, ఎక్కడ ఎలాంటి ఇది లేకుండా ఎవరికి లేకుండా ప్రతి వాళ్ళు వచ్చి దాన్ని ఇది చేసుకుని వెళ్తారు.
ఉట్టి మహోత్సవం మామూలు జనరల్గా జరిగే ఉట్టి మహోత్సవం. నెక్స్ట్ రెండు సార్లు అన్నదానం చేస్తాము. ఐదో రోజు నిమజ్జనం.
రాజా, మాది ఎల్ఎన్పురం సెకండ్ స్ట్రీట్. మేము ఆ, గత పదమూడు సంవత్సరాల నుంచి విజయవంతంగా వినాయక చవితిని జరుపుతున్నాము. సో ఈసారి మేము ఐదు రోజులు జరపాలనుకున్నాము. ఫస్ట్ డే ఉట్టి మహోత్సవం నిన్న అయిపోయింది. సెకండ్ డే ఈరోజు అన్నదానం. రేపు మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు మూడో రోజు. నాలుగో రోజు కానీ అన్నదానం జరుగుతుంది. ఐదో రోజు ఆ, నిమ- నిమజ్జనం విత్ డీజే. సో అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ, ఇట్లా మీ యా ఎటు ఎటువంటి కులమత భేదాలు లేకుండా ఈ వినాయక చవితిని జరుపుకుంటున్నాము.
ఎటువంటి కులమత భేదాలు భేదాలు లేవు. విజయరామ.
సో అందరికీ ఆహ్వానము. ఐదో రోజు కానీ డీజే ఉంది ప్రతి ఒక్కరు.